హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హృదయపూర్వకముగా పాట పాడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దర్శనము రాక, అభిషేకం లేక, దర్శనము రాక, నశించుచున్నానయ్యా, నా యేసయ్యా, నశించుచున్నానయ్యా, నశించుచున్నానయ్యా, నా యేసయ్యా, నశించుచున్నానయ్యా. ప్రతి ఒక్కరు కూడా
ఆరాధన చేయండి, ఆరాధన చేయండి, ఆరాధన.
దేవుని దర్శనం చూసేవారికి ఉండాలి. మనమందరం కూడా దేవుని సన్నిధిలో ఆయన చూసే జీవితం మనకు కావాలి. మన జీవితాలు ఏమి ఉన్నా లేకపోయినా యేసయ్య మన జీవితంలో ఉంటే
కావలివాడు ఉదయము కొరకు ఆశతో ఎదురు చూచునట్టుగా.
ఆశతో
యెహోవా కొరకు ఎదురు చూసేవారుగా మనందరం ఉండాలి. యెహోవా కొరకు కావలివాడు ఉదయము కొరకు ఆశతో ఎదురు చూచునట్టుగా నీ కోసం చూచానయ్యా, నా యేసయ్యా, నా ప్రాణం నీవేనయ్యా.
హల్లెలూయా.
నీ కోసం చూశానయ్యా, నా యేసయ్యా, నా ప్రాణం నీవేనయ్యా. ఇకనైనా గాని ఇప్పుడైనా గాని అభిషేకం లేక దర్శనము రాక, అభిషేకం లేక దర్శనము రాక, నశించుచున్నానయ్యా, నా యేసయ్యా, నశించుచున్నానయ్యా.
ఇక్కడికి వచ్చిన మనందరికీ
పరలోకపు దర్శనం ఉండాలి. పరలోక అభిషేకం అనేది మనకు కావాలి. లేకపోతే ఒక దర్శనం లేకుండా, ఒక అభిషేకం లేకుండా మనం పరలోకం అనేది లేదు.
ప్రతి ఒక్కరు కూడా పాట పాడుతున్నప్పుడు కన్నీరు కారుస్తూ ఆరాధన చేద్దాం తల్లి.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు హృదయపూర్వకంగా ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ప్రతి ఒక్కరు హృదయపూర్వకంగా ప్రార్థన చేయాలి.
ఈ రాత్రి నువ్వే విధముగా పాడుతున్నావో, ఏ విధంగా ఆరాధన చేస్తున్నావో ఈ రాత్రి దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఒకవేళ కన్నీటితో నువ్వు ఆరాధన చేస్తే మారుస్తాడు.
వర్షము కొరకు నెలలు విడచి చూచున్నట్లుగా. ఎండిన భూమి వర్షము కొరకు నెలలు విడచి చూచున్నట్లుగా నీ కోసం చూశానయ్యా నా యేసయ్యా, నా సర్వం నీవేనయ్యా. నీ కోసం చూశానయ్యా నా యేసయ్యా, నా సర్వం నీవేనయ్యా. ఇకనైనా గాని ఎప్పుడైనా రావా, అభిషేకం లేక దర్శనము రాక, అభిషేకం లేక దర్శనము రాక నశించుచున్నానయ్యా నా యేసయ్యా, నశించుచున్నానయ్యా, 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 నా యేసయ్యా, నశించుచున్నానయ్యా.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా అలాగే కళ్ళు మూసుకుందాం. మా యొక్క United Pastors Fellowship vice president గారైనటువంటి రాజరత్నమయ్య గారు ఇంతవరకు జరిగిన ఆరాధన క్రమ నిమిత్తమై ప్రార్థన చేస్తారు. మరి సమయం ముందు వారు వచ్చి ప్రార్థన చేస్తారు. మనందరం కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలోకి వెళ్దాం.
స్తోత్రములు, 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 స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడు, పరిశుద్ధుడు, పూజనీయుడు, సర్వాధికారి అయిన మా ప్రభువా, మీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాము. Church of Living God Ministries వారు 5వ యానివర్సరీ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి నాయన అయ్యా యొక్క కూడికని బట్టి మీ ప్రతి ఒక్క బిడ్డలు కూడా దీవించండి ప్రభు, ఆశీర్వదించండి. అయ్యా ఈ కార్యక్రమంలో పాలు పొందినటువంటి సేవకులను బట్టి నాయన అయ్యా సంఘమును ప్రభు తండ్రి, అయ్యా యొక్క గ్రామమును ప్రభు మీ కృపలో దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. వాక్యం చెప్పి మీ సేవకులను బలపరచండి ప్రభు. అయ్యా చక్కగా పాటలు పాడిన వారి.